ఏలూరు జిల్లాలో నూజివీడు పట్టణంలో ఎంప్లాయీస్ కాలనీలో ఏసీబీ రైట్స్ కలకలం సృష్టించాయి లంచం తీసుకుంటూ సోషల్ వెల్ఫేర్ బాలికల కాలేజ్ హాస్టల్ వార్డెన్ నాగమణి ఏసీబీకి పట్టుబడింది స్వీపర్ నుంచి ముప్పై వేల నగదు తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా చిక్కింది హాస్టల్లో గా విధులు నిర్వర్తిస్తున్న ఝాన్సీ అనే ఉద్యోగిని హాస్టల్ వార్డెన్ లంచం డిమాండ్ చేశారు లంచం ఇవ్వడం ఇష్టం లేని స్వీపర్ ఏసిబి అధికారులను ఆశ్రయించారు హాస్టల్ స్వీపర్ ఫిర్యాదు చేయడంతో వార్డెన్ ను వలపని పట్టుకున్నట్లు ఏసీబీ డిఎస్పి సుబ్బరాజు తెలిపారు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు వివరించారు సుమారు రాత్రి ఎనిమిది గంటలకి ఎంప్లాయిస్ కాలనీలో ఈ నాగమణి గారు ఇంట్లో ట్రాప్ కండక్ట్ చేయడం జరిగింది ఈ ట్రాప్ టైంలో ఈ నాగవాణి గారు ఆవిడ భర్త రామోజీరావు అతను ప్రైవేట్ ఎంప్లాయీ వీళ్ళిద్దరూ కూడా ఈ ఫిర్యాది ఝాన్సీ దగ్గర ముప్పై వేల రూపాయలు లంచం సొమ్ము తీసుకోవడం జరిగింది కెమి కెమికల్ టెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరిగింది దాంతో అంతా కూడా పాజిటివ్ రిజల్ట్ వచ్చింది దీనికి సంబంధించి ఫర్దర్గా మిగతా డీటెయిల్స్ అన్ని కూడా ఎంక్వైరీ చేస్తున్నాం ఎంక్వైరీ అనంతరం వాళ్ళని కోర్టుకు హాజరు పెట్టి నెక్స్ట్ చర్యలు తీసుకుంటాం సార్ ఇప్పుడు మీ దృష్టికి వచ్చిన విషయం ఈ ఝాన్సీ ఒక్క ఆవిడదైనా మిగిలిన వాళ్ళు కూడా ఏమన్నా కంప్లైంట్ ఇచ్చున్నారు సార్ ప్రజెంట్ ఇది ఈ హాస్టల్కి సంబంధించి ఝాన్సీ అనే ఆవిడ మాత్రం కంప్లైంట్ ఇచ్చున్నారు ఈ ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది కాబట్టి ఫర్దర్గా ఇంకేదన్నా ఉంటే కనుక దాన్ని కూడా మనం ఫర్దర్గా ఎంక్వైరీ చేసి ముందుకెళ్తాం ఝాన్సీ అనే ఆవిడ న్యూజుడ్ ఎంప్లాయీస్ కాలనీలో ఉండే సోషల్ వెల్ఫేర్ గర్ల్స్ కాలేజీ హాస్టల్లో అవుట్సోర్సింగ్ సర్వెంట్గా పనిచేస్తున్నారు ఆవిడ ఆవిడ గత ఐదు సంవత్సరాలుగా అక్కడ పనిచేస్తున్నారు చాలా కాలం పాటు జీతాలు రాలేదు రీసెంట్గా కొద్దిగా జీతాలు వచ్చినాయని చెప్పి తర్వాత ఈ పోస్ట్లో ఆవిడని కంటిన్యూ చేయడానికి ఆ హాస్టల్కి సంబంధించిన వార్డెన్ అంటే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసరు నాగమణి గారు గత మొన్న డిసెంబరు నెల నుంచి ఆవిడకి ఉద్యోగాన్ని రావద్దు నువ్వు లక్ష రూపాయలు తీసుకొస్తేనే నువ్వు ఉద్యోగంలోకి రానిస్తానని చెప్పేసి ఆపేయడం జరిగింది దాని మీద ఆవిడ అంత డబ్బులు నేను ఇచ్చుకోలేను నాకు జీతాలు కూడా సరిగ్గా రావట్లేదు అని చెప్పేసి యాభై వేలు అని చెప్పేసి మళ్ళీ యాభై వేలు తగ్గించారు అప్పటికి ముప్పై వేలు ఇస్తానని చెప్పేసి ఆవిడ ఒప్పుకుని ఒప్పుకున్నారు తర్వాత ఆ డబ్బులు ఇవ్వడం ఇష్టం ప్రవర్తన నియమావళి తప్పని